ఏంటి నీళ్ళు ఎక్కడా అని చూస్తున్నారా? నేను ఈ వీడియో తీసేటప్పటికైతే కరెంట్ లేదండి. అంతకు ముందు రోజు నైట్ పోయింది. నేను ఉదయాన్నే ఈ వీడియో తీస్తున్నాను. ఇదంతా నీళ్ళండి. మాకు పక్కన సైడ్ కాలువ ఉంది. ఆ కాలువలో నీళ్ళు, వర్షం బాగా పడింది కదా, ఆ కాలువలో నీళ్ళన్నీ ఇలా ఇళ్ళల్లోకి వచ్చేసాయి. ఇవన్నీ నీళ్ళమయం. సడన్గా ఇలా వచ్చేసరికి ఎక్కడ ఏం పెట్టుకోవాలో తెలియలేదు. అట్లా నాకు కుదిరినంత వరకు సామాన్ తీసాను. ఇంట్లో కూడా ఎవరూ లేరు, అందరూ బయటికి వెళ్ళిపోయారు పనులకి. పనులకి వెళ్ళిపోయాక వర్షం వచ్చింది కదా. ఇంకా ఇదంతా పక్కన మెల్ల అండి. మెల్లలో నీళ్ళు ఇలాగ వచ్చాయి. అంతా సడన్ సడన్గా జరిగిపోయింది. కాలువ ఫుల్ అయిపోయి ఇలా నీళ్ళు వచ్చాయి. మా ఒక్కరికే కాదులేండి, చాలామందికి వచ్చాయి. కనీసం ఒక 100 కుటుంబాల దాకా అట్లా నీలమయం అయిపోయింది. ఇది ఎక్కడో అనుకోమాకండి, మన పక్కనే, మన విజయవాడ పక్కన గుంటూరు జిల్లా అండి. గుంటూరులోనే ఇలా జరిగింది. ఇదిగో నాకు వీడియో తీయటానికి కూడా చింత చీకటిగా ఉండి ఏదో ఒక్కొక్క చోట బాగుంది, ఒక్కొక్క చోట అలా తీసానండి నేను, మీకు చూపిద్దామని చెప్పేసి. ఇలా అయితే మా ఇంట్లోకి ఇలా నీళ్ళు వచ్చాయి. ఇదిగో పక్కన కిచెను, నా వంట రూమ్లో కూడా ఇలా వచ్చాయి. అన్నీ ఇలా పైకి ఎగబెట్టుకున్నాను. ఇలా పైన పెట్టేసుకున్న కుదిరినంత వరకు. నాకు ఈ వీడియో తీయాలన్నా పక్కన సామాన్ సర్దుకోవాలన్నా సపోర్ట్ కూడా ఎవరూ లేరు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఒక్కదాన్నే ఉండేసరికి ఏమీ అర్థం కాలేదు. తెలిసిన వాళ్ళకి చెప్తే నెంబర్ ఇచ్చారు, గవర్నమెంట్ వాళ్ళకు ఫోన్ చేయమని. ఇది మా ఇంటి బయట అండి. ఇలా కాలువ ఫుల్ అయిపోయింది. ఇది స్టార్టింగ్ ఇలా ఉంది, కాలువ ఫుల్ అయిపోయి అప్పటికే మాకు ఆల్రెడీ ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి. అదిగో చూడండి ఇంటి ముంగల, ఇంకా రోడ్డు దాటలేదు, రోడ్డు దాకా గేటు దగ్గర ఇదంతా నీళ్ళు.
ఇలా అయితే ఉన్నాయి. స్టార్టింగ్లో ఇంకా గవర్నమెంట్ వాళ్ళందరూ వచ్చి కూడా పాపం బాగా వర్షం ఉన్నా సరే ఇలా వచ్చి చేశారు. ఈ గవర్నమెంట్కి thanks చెప్పుకుంటున్నానండి నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి. ఎందుకు ఫోన్ చేయంగానే వస్తున్నామని చెప్పేసి ఎమ్మటే వచ్చేసారు. ఒక గంటలోనే వచ్చేసి అంత వర్షంలో కూడా దగ్గరుండి పనులు చేయించారు. చూసారుగా ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి నీళ్ళు ఎలా పెరిగిపోయినాయో అలా పెరిగిపోయినాయి. సాయంత్రానికి అయితే మరీ ఎక్కువైపోయినాయి బాగా నీళ్ళు. అసలుకి గొంది లేదు, రోడ్డు అని లేదు, అసలు ఎటు కుదిరితే అటు నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నాయి. అందరూ ఇలా తడుచుకుంటా కూడా చేశారండి. క్రేన్ తీసుకొచ్చి దగ్గరుండి పనులు చేపించటం. అవతలంతా కాలువ లోతు తీశారు. అయితే అప్పుడు బాగా వరద ఉంది కదా, వరదకి తగ్గినట్టు ఏం అనిపించలేదు. తర్వాత మాకు తగ్గినాయి అనిపించింది అనే ఫీలింగ్ వచ్చింది. ఎనీవే ఏదైనా సరే మనం ఫోన్ చేయంగానే అంత ఇదిగా వచ్చారు. వచ్చి వర్షంలో ఉండి దగ్గరుండి తీపిచ్చటం అలా చేశారండి. కానీ 100 ఇళ్ళు దాకా బాగా మునిగిపోయాయి. అసలు ఎంత అంటే నడుము లోతు పైన నీళ్ళు అన్నీ తడిసిపోతాయి. ఇది మా ఇంటి ముంగల రోడ్డు అండి. ఎటు చూసినా నీళ్ళమయమే. ఇదే మా ఇల్లు. ఎటు చూసినా నీళ్ళమయమే. నీళ్ళు పాములు కూడా వచ్చేస్తున్నాయి. అన్నీ కొట్టుకొస్తున్నాయి అండి, మామూలుగా కాదు. గొంతులు లేదు, సందులు లేదు. కొంచెం వర్షం తగ్గేసరికి అందరూ కొంచెం బయటకు వచ్చారు. సాయంత్రానికి ఇలా తేలింది. ఆ కాలంలో నీళ్ళన్నీ వస్తున్నాయి కదా, పిల్లలు కార్లు వెళ్తాకి బండ్లు వెళ్తాకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అట్లా అడ్డం పెట్టారు టబ్బులు. ఇది మా ఇంటికి ఎదురు గొంతండి. ఈ గొంతులో కూడా ఇలా ఉన్నాయి, మెయిన్ రోడ్ల మీద ఇలా ఉన్నాయి. అసలు అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డు మీద అయితే అమరావతి వెళ్ళే రోడ్లో ఇంకా బాగా ఉన్నాయి. రామచంద్ర బ్రదర్స్ దగ్గర అసలు ఫుల్ అయిపోయి బండ్లు కూడా అయిపోయినాయి. అంత ఇదిగా మా బావ అయితే బయటికి వెళ్ళాడు. ఆ బండి అక్కడే పెట్టేసేసి బండి తీసుకురాలేక వదిలేసి వచ్చాడు. తర్వాత వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు నీళ్ళు తగ్గాక. అంత వరద వచ్చిందండి, అసలు ఎప్పుడూ లేదు ఇంత వరద.
విజయవాడ, శ్రీకాకుళం ఇంకా ఎక్కువగా ఉన్నాయి అంటండి. న్యూస్లో చూపుతున్నారు.